పెన్షనర్స్కి DA పద్దెనిమిది చెల్లింపు అధికారిక ప్రకటన అనే ఒక సంచలన బ్రేక్ న్యూస్ మనకి ఇప్పుడే రావడం జరిగింది ఫ్రెండ్స్. సో దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ మీకు చెప్పడానికి ఈ వీడియో అయితే చేస్తున్నాను. సో వీడియో స్కిప్ చేయదండి, అప్పుడే నేను చెప్పే సమాచారం మీకు అర్థమవుతుంది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, అప్పుడే ఇటువంటి ఇంపార్టెంట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు పొందవచ్చును. అలాగే మీకు వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేస్తే ఇటువంటి ఇంపార్టెంట్ న్యూస్ మన పెన్షనర్స్ అందరికీ చేరుకుంటుంది. ఈ వీడియోకి థౌసండ్ లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నా, ప్రతి ఒక్కరు లైక్ చేస్తారని చెప్పి ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. సో లేట్ చేయకుండా టాపిక్లకి అయితే వెళ్దాం. పండగ వేళ మనకి పెన్షనర్స్కి మంచి గుడ్ న్యూస్ అందిస్తూ ప్రభుత్వం కీలక ప్రకటన అయితే చేసినట్టు చూస్తూ ఉన్నాం. సంక్రాంతి పండుగ కానుకను ప్రకటించింది. రాష్ట్రంలో పొంగల్ స్పెషల్ బోనస్ ఇవ్వనున్నట్లు మనకి వెల్లడించింది. సో ముఖ్యంగా ఫ్యామిలీ పెన్షనర్స్కి అదేవిధంగా సాధారణ పెన్షనర్స్కి మనకి ఈ యొక్క ఉత్తర్వులు అయితే అమలు చేస్తున్నట్లుగా మనకి అధికారిక ప్రకటన అయితే రాష్ట్రంలోని గ్రూప్ సి డి కేటగిరీ ఉద్యోగులు, పెన్షనర్స్, ఫ్యామిలీ పెన్షనర్లు, మాజీ విలేజ్ అసిస్టెంట్లకు స్పెషల్ పేను ప్రకటించింది. సో ముఖ్యంగా ఈ ప్రెస్ నోటుకు సంబంధించి కూడా మనకి వివరాలు అయితే చూస్తూ ఉన్నాం. రోజువారీ ఉద్యోగులు, ఇతర సిబ్బందికి రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరంలో కనీసం రెండు వందల నలభై రోజులు సర్వీస్ ఉంటేనే కన్సాలిడేషన్ కన్సాలిడేటెడ్ వేతనం చెల్లిస్తున్నట్లు మనకి చెప్పడమే జరిగింది. ముఖ్యంగా ఇక్కడ చూడొచ్చు, ఫ్యామిలీ పెన్షనర్స్కి, సాధారణ పెన్షనర్స్కి ఈ యొక్క డిఏ అదేవిధంగా పద్దెనిమిది నెలల బకాయిల చెల్లింపు అన్నీ ఇస్తున్నట్లుగా మనకి అధికారిక ప్రకటన చేస్తు చేసినట్టుగా చూస్తూ ఉన్నాం. సో మొత్తంగా ఇది ఒక మంచి గుడ్ న్యూస్. ముఖ్యంగా పండగ వేళ తమిళనాడు ప్రభుత్వం కీలక ప్రకటన చేసింది. మన రాష్ట్ర ప్రభుత్వం ఏ ఏపీ కూడా కీలక ప్రకటన చేయబోతుంది. Thanks for watching.